హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈరోజు మాత్రం నూట పద్నాలుగు నెంబర్ కటింగ్ ముక్కలు వేసిన. ఎందుకంటే ఇటు నీళ్లు బాగాలేవు ఫ్రెండ్స్. చూడండి, నీళ్లు వీళ్ళకి రాలే కాబట్టి చాలా తక్కువ ఉన్నాయి డ్యామ్. ఫోన్ లెక్క ఏ పాటి అంటే మన తెడ్డుతోనే రెండు అంతలు ఉంటాయి అన్నట్టు. ఈ కటింగ్ ముక్కలు వేసిన, కడప వండేసిన, బాగా లోతుకెలే. మామూలుగా లోతు అంటే బాగా లోతులేదు ఫ్రెండ్స్, మొత్తం కడక అయిపోయింది, దరి దరి అయిపోయింది, నీళ్ళు లేవు కాబట్టి. కటింగ్ ముక్కలే కానీ మంచిగా చేపలు మాత్రం మంచిగా పడతాయి ఫ్రెండ్స్. ఓ ఒకటేమో బురతాంది ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. నీ జంబో కావచ్చు, జంబో బురక, పెద్ద బురకనా లేకపోతే ఏంటిదో తెలియదు. చూద్దాం, దగ్గర దాకా పోతాను. కానీ నీళ్ళు ఎక్కంగా అయితే మస్తు పడతాయి, నీళ్ళు ఎక్కుతలేవు ఫ్రెండ్స్. నీళ్ళు కొరకు చూస్తాను కానీ చాలా ముందు వచ్చింది. రేట్ మాత్రం డౌన్ ఉంటుంది, చేపలు బాగా పడతాయి. కానీ ఇక్కడ బురతుంది ఏంటిది, మిసాలు కనబడతాయి ఫ్రెండ్స్, ఇలా కనబడుతున్నాయా? వాలుగున్నట్టున్నది, ఆల్రౌండ్ వాలుగా తేలింది. ఒక వాలుగా పడ్డది, కిలో అంత ఉన్నట్టున్నది. జల్ల అనుకున్నా కానీ జల్ల కాదు, జల్లలు ఇప్పుడు చక్కగా పడాయి. ఒక వాలుగా మాత్రం పడ్డది కటింగ్ ముక్కలకు. కటింగ్ ముక్కలు కాబట్టి ఇది ఎగురుతుంది బాగా. కటింగ్ ముక్కలకే సూపర్ పడతాయి చేపలు. కడకేయాలి కానీ కడకెత్తే మంచిగా పడతాయి. ఇక చూడండి ఫ్రెండ్స్, కిలో కిలో ఉంది, ఇక కిలో వాలుగా పడ్డది ఫ్రెండ్స్. కటింగ్ ముక్కలు ఇవి నేను నిన్న పొద్దుకే వేసిన, పొద్దుకెత్తే ఇది ఒక్కటి పడ్డది. ఆగరాదే, నీళ్ళు ఎక్కేది ఉంటే బాగుపడు. ఇప్పుడు చేపలు నీళ్ళు ఎక్కాలి కానీ బాగా పడతాయి ఫ్రెండ్స్. నీళ్ళు ఎక్కితే మాత్రం బాగా చేపలు పడతాయి. నీళ్ళు ఎక్కితే, నీళ్ళు ఎక్కుతలేవు, నీళ్ళు ఎక్కువ కదా మంచిగుండు. నీళ్ళు ఎక్కాలని అందరూ వలలు తెచ్చుకొని రెడీ పెట్టుకున్నారు, ఎక్కుతలేవు. ఇక వాళ్ళు కాబట్టి ఇది ఏమో తిన్నది. ఓ ఇంట్లో ఏదో షాప్ ఉన్నది ఫ్రెండ్స్, చూడండి మీరే. ఇలా చేప తోక కనబడుతుంది, ఇది వస్తుంది అని చూడరు, కడగడంటాను. ఏదో షాప్ ఉన్నది. సరే వల తీసినాక చూద్దాని. ఫస్ట్ వల చూద్దాం, వల తీస్తే అయిపోద్ది. కానీ దీని బొత్త రెండు ఉన్నదంటే ఒక చేప ఉంది తిన్నది. ఏం చేప ఉన్న తోక అయితే కనబడుతుంది వాస్తవంగా. చూడు తోక, గుర్రం తోక లోపల తోక మాత్రం కనబడుతుంది కంపల్సరీ ఫ్రెండ్స్. ఇక చూడండి, బురకం తిన్నది. నేను శాలగాడ అనుకున్నా కానీ బురక బురక తిన్నది. ఇగో రిటర్న్ వెళ్ళలే, ఇంత బురక తిన్నది. ఇగో శనతో ఉన్నది చేప కూడా, శన బయటికి వెళ్ళింది. అయితే ఆ బురక ముండ్లు ఉంటాయి కదా, ముండ్లు వచ్చే వరకు శన. ఇగో చూడండి, శనతో ఉన్నది చేప.
ఇది ముత్త అంత ఉన్నది. మా అంటే ఇగో కిలో కొద్దిగా ఇంకా తక్కువనే ఉంటుంది, కిలోకైతే ఎక్కువ ఉండదు, కిలో ఉంటుంది కావచ్చు. ఇది <laughs> గంత పెద్ద బురకను మింగింది మెల్ల చిన్నగా. అది మన వంద గ్రామ్ నూట యాభై గ్రామ్ ఉంటుంది బురక, ఆ బురకను మింగింది. ఇంకో శనతో ఉన్నాయి చేపలు.